రెండు వందల యాభై గజాల స్థలం, వడ్డీ లేని రుణం. సింగరేణి కార్మికులను అన్ని విధాలా ఆదుకుంటామని రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి భరోసా ఇచ్చారు.
చేతులు నాకు. ఏ?
కార్మికులకు సొంతింటి కల సాకారం చేసేందుకు ఒక్కొక్కరికి రెండు వందల యాభై గజాల స్థలం ఇవ్వడంతో పాటు గృహ నిర్మాణానికి ఇరవై లక్షల వడ్డీ లేని రుణం అందజేస్తామని ప్రకటించారు. సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ విధంగా ఈయన కొత్తగూడెం, ఇల్లెందు, మణుగూరు, సత్తుపల్లి ఏరియాలో బొగ్గు గనుల వద్ద జరిగిన సభలో మాట్లాడారు. సింగరేణి డే రోజున కార్మికులకు సెలవు దినంగా ప్రకటిస్తామని, మహిళా ఉద్యోగులకు అండర్ గ్రౌండ్లో కాకుండా సర్ఫేస్ విధులు కేటాయించేలా అధికారులతో మాట్లాడామని హామీ ఇచ్చారు. కొత్తగూడెం ఏరియాలో రాంపూర్ భూగర్భ గని వీకే సెవెన్తో పాటు మరో ఓసీ ఇక్కడ ఓసీ ఏర్పాటు అయితే కృషి చేస్తామన్నారు. గత ప్రభుత్వం నిర్ ఇక్కడ నిర్లక్ష్యంతో తగ్గిన కార్మికుల సంఖ్యను గణనీయంగా పెంచారని కూడా చెప్పారు. సో ఏది ఏమైనా మొత్తం చూసుకుంటే మెడికల్ ఇన్వాలిడేషన్ కోసం కార్మికులకు ఆరు నుంచి ఎనిమిది లక్షలకు పెంచాల్సిన వచ్చేదని, అంటే ప్రభుత్వంలో ఈ ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా అర్హులందరికీ కూడా అవకాశం కల్పిస్తున్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే వీరికి ఇళ్ల స్థలాలు, వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.